Hey beautiful people, welcome back to my channel. So ఈరోజు వీడియో ఏంటంటే చాలా మంచి కమెంట్స్ వచ్చాయన్నమాట. నాకు ఇష్టమైన కమెంట్ అనమాట నా jewellery collection. నా జ్యువెలరీ అంటే నాకు ఎంత పిచ్చి అంటే గోల్డ్ కంటే కూడా ఎక్కువ పిచ్చి పిచ్చే జ్యువెలరీస్ అంటే. ఎందుకంటే గోల్డ్ అయితే ఒక ఐటమే పెట్టుకోవాలి, ఇలా ఆర్టిఫిషియల్ జ్యువెలరీ అయితే ఎన్నైనా ఎన్ని రకాలైనా వేసుకోవచ్చు అనమాట. అందుకని చెప్పేసి నాకు ఇష్టమైన కమెంట్ అని చెప్పాను అనమాట. సో ఇప్పుడైతే నా వెడ్డింగ్ జ్యువెలరీ చూపిస్తాను నేను. వెడ్డింగ్ అని చెప్తున్నాను కానీ వెడ్డింగ్కి వేసుకోలేదు, ఎంగేజ్మెంట్కి తీసుకున్న ఈ సెట్ వచ్చేసి. ఇది నాకు ఫైవ్ థౌజండ్ చేంజ్ పడింది, five thousand five hundred fifty something. ఇది జనరల్ బజార్లో ఉన్న వాళ్ళకి ఎవరికైనా తెలిసి ఉంటుంది షాపు, బ్రైడల్ కలెక్షన్కి చాలా స్పెషల్ అనమాట. షాప్ పేరు వచ్చేసి బృందావనము. సో ఇప్పుడైతే సెట్ చూపిస్తాను. ఈ ఇయర్ రింగ్స్ అనమాట నేను ఎంగేజ్మెంట్కి తీసుకున్నాను. ఇందులో స్పెషల్ ఆఫర్ ఏముండిందంటే అప్పుడు టెన్ థౌజండ్కి మీరు షాపింగ్ చేస్తే టెన్ థౌజండ్ ఫ్రీ అని ఉండింది అనమాట. సో ఆ విధంగా నేను సెట్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి నార్మల్గా టెన్ థౌజండ్, బట్ నాకైతే ఫైవ్ అన్నట్టే అనుకుంటాను నేను, ఎందుకంటే ఆల్రెడీ ఇంకొక ఫైవ్ థౌజండ్కి వేరే పర్చేస్ చేశాను. సో ఫైవ్ థౌజండే పడిందని నేను ఫీల్ అవుతాను, టెన్ థౌజండ్ అయితే ఉండదు ఇది. వాళ్ళు అలా ఆఫర్ పెట్టారు, బట్ ఇదైతే ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది. సో ఇప్పుడు వచ్చేసి చోకర్ చూపించేస్తాను. బుట్టలు చూపించాను కదా, దీని ఇప్పుడు నెక్లెస్ చూపించేస్తాను. చోకర్ అనమాట, అప్పుడే ట్రెండింగ్ అనమాట. ఇవి లాంచ్ అయ్యాయి అప్పుడే సీజెడ్స్ టూ థౌజండ్ ఎయిటీన్లో లాంచ్ అయ్యింది అనమాట. సీజెడ్ ప్రొడక్ట్స్ అన్ని టూ థౌజండ్ ఎయిటీన్లోనే స్టార్ట్ అయిందనమాట. ఈ ప్రోడక్ట్ అన్నది సీజెడ్కి సంబంధించిన ప్రొడక్ట్స్ మొత్తం టూ థౌజండ్ ఎయిటీన్ నుంచే స్టార్ట్ అయింది. సో చాలా ఎక్స్పెన్సివ్ ఉండింది అప్పుడు. ఇప్పుడు రాను రాను రేట్స్ చాలా తగ్గిపోయి థౌజండ్కి కూడా వస్తున్నాయి. కానీ అప్పుడైతే సీజెడ్ కొనాలంటే మంచి క్వాలిటీది మినిమం టెన్ థౌజండ్ లేదంటే ఫైవ్ సిక్స్ ఇలా పడింది అనమాట అప్పట్లో. ఇది ఒక్కటే నాకు టెన్ థౌజండ్ పే చేసి తీసుకున్నాను. బట్ ఇంకా ఫైవ్ థౌజండ్కి నేను ఎక్స్ట్రా వేరే తీసుకున్నాను. టెన్ థౌజండ్కి తీసుకుంటే టెన్ థౌజండ్ ఫ్రీ అని చెప్పారు. దాంట్లోనే నేను అన్నీ పర్చేస్ చేసుకున్నాను. టెన్ థౌజండ్ పే చేసేసి ట్వంటీ థౌజండ్ ఐటమ్స్ తీసుకున్నాను అనమాట. ఒక్కొక్కటి చూపిస్తాను. యాక్చువల్గా శారీ కట్టుకొని చేసి ఉంటే బాగుండేది, బట్ ఎందుకో మూడ్ బాగాలేకుండే కామెంట్ పెట్టారు కదా అని చెప్పేసి మీతోటి షేర్ చేసుకున్నాను నేను. ఈ మధ్య వ్యూస్ రావట్లేదు వీడియోస్కి, అలా కొంచెం డౌన్ అయిపోతున్నాను. ఆ మధ్యలో హెల్త్ బాగాలేక నేను వీడియోస్ చేయలేదు టూ వీక్స్, అలా కొంచెం వ్యూస్ తగ్గిపోతున్నాయి. ఎంత మంచి మంచి వీడియోలు చేసినా వ్యూస్ రావట్లేదు. సో అలా కొంచెం డిసప్పాయింట్గా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా అయితే చోకర్ ఉంది. మధ్యలో మనకు రెడ్ పర్ల్ తోటి రెడ్ స్టోన్ అనమాట, మంచి స్టోను, దాన్ని గోల్డ్ కూడా మనము యూజ్ చేసుకోవచ్చు అని చెప్పారు. ఇదంతా మధ్యలో మంచి ఫ్లవర్ వచ్చేసి సైడ్కి అంతా పికాక్స్ వచ్చాయి. ఈ విధంగా ఉంది. శారీ మీదకైతే అవసరం ఉంటుంది. ఇక్కడ పిక్చర్ యాడ్ చేస్తాను నేను వేసుకొని ఉన్నది చూడండి. వెడ్డింగ్కైనా మ్యారేజ్ గెస్ట్కైనా దేనికైనా చాలా అంటే చాలా బాగుంటుంది. రిచ్ లుక్ వచ్చేస్తుంది చోకర్. ఈ బుట్టాలు పెట్టుకుంటే చాలు, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎంత సింపుల్ శారీ కట్టుకొని అయినా ఇది ఒకటి వేసుకుంటే చాలు, చాలా అంటే చాలా బాగుంటుంది. ది ఇవి ఎలా స్టోర్ చేసుకోవాలని కూడా నేను చెప్తాను. నేను తీసుకొని ఆల్మోస్ట్ సిక్స్ సెవెన్ ఇయర్స్ అవుతుంది.
యా సిక్స్ ఇయర్స్ అయింది. సో దీన్ని ఎలా స్టోర్ చేసుకోవాలంటే మనం ఏ ప్యాకింగ్ కవర్లో అయితే తీసుకుంటామో దాంట్లోనే పెట్టేసి గాలి పోకుండా దానికి మంచిగా ప్యాక్ చేసేసి ఒక మంచి రబ్బర్ బాక్స్లో పెట్టేసుకొని అలా స్టోర్ చేసుకోవాలి. అప్పుడు దాని కలర్ కానీ స్టోన్స్ కానీ ఏమి పోకుండా చాలా మంచిగా ఉంటాయి. ఆ షాప్ పేరు ఇక్కడ మెన్షన్ చేస్తుంది, కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంది. కావాలంటే ఇన్ కేస్ జనరల్ బజార్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి పర్చేస్ చేయండి. మనం అనుకున్న ప్రైస్లో మంచిగా ఇస్తారనమాట వాళ్ళు. క్వాలిటీ కూడా ఆసమ్ ఉంటుంది. ఒక్క స్టోన్ కూడా ఇప్పటివరకు నాకు పోలేదు, అంత బాగుంది. ఫిక్స్ రేట్ ఉంటుంది, డిస్కౌంట్లు ఉంటాయి, అప్పుడప్పుడు ఆఫర్స్ ఉంటాయి. ఆఫర్స్ టైంలో కొంటే మనం చాలా మంచి తక్కువ ప్రైస్లో మంచిగా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. ఇంకొకటి చెప్పలేదు నేను, చోకర్ ఫ్లెక్సిబుల్ ఉందండి, మనకి మంచిగా బెండ్ అవుతుంది. ఈ ఫెసిలిటీ కూడా ఉంది చోకర్లో, చాలా బాగుంది. ఇప్పుడైతే దానికి సెట్ లాంగ్ హారం కూడా తీసుకున్నాను నేను, మొత్తం సెట్ వేసుకుందాం అని చెప్పేసి. బట్ ఈ సెట్ కొన్నానే కానీ వేసుకోలేదు. మ్యారేజ్ అయినా కూడా ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ Lakshmidevi పండగప్పుడు అప్పుడు వన్ ఆర్ టూ టైమ్స్ వేసుకున్న. ఇయర్ రింగ్స్ కూడా ఇప్పుడిప్పుడు పెట్టుకుంటున్నాను ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు. ఇంట్లోనే ఎక్కువ ఉండడం వల్ల నా జ్యువెలరీ కూడా నేను ఎక్కువ వేసుకోవట్లేదు, అలా పెట్టేశాను. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత ఒక ఫిఫ్టీ పర్సెంట్ జ్యువెలరీ తీసేసాను ఇంకా. సో ఈ విధంగా అయితే ఇలా ఇవి పర్చేస్ చేయడం జరిగిందనమాట. అవి ఒక ఇయర్ రింగ్స్ చూపించాను కదా, అవి ఇవి చిన్నగా వచ్చాయని చెప్పేసి అవి సపరేట్గా కొన్నాను. అవి థౌజండ్ రూపీస్ సీజెడ్వి అవి కూడా ఇప్పుడు ఫస్ట్ చూపించినవి. మ్యారేజ్కి అయితే ఈ జ్యువెలరీ వేసుకున్నాను, మొత్తం గోల్డ్లో ఉన్నాయి, మ్యాట్ ఫినిషింగ్ ఉంటుంది కదా, అవి తీసుకున్నాను. అదొక సెట్ తీసుకున్నాను, అది కూడా నాకు టెన్ థౌజండ్ పడింది. ఇది టెన్ థౌజండ్ పడింది అనమాట. ఆ సెట్ కూడా సపరేట్గా వీడియో చేస్తా, సీజెడ్వి సపరేట్గా చేద్దామని చెప్పేసి ఇప్పుడైతే ఈ విధంగా ఫుల్ వీడియో చేస్తున్నాను. ఇంకా మ్యాట్ ఫినిషింగ్ అంతా ఇంకొక వీడియో చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. ఇదైతే లాంగ్ హారం అనమాట, సీజెడ్ది మొత్తం ఇలా లాంగ్ వచ్చేసి దానికి మ్యాచ్ అయ్యే విధంగా అప్పుడే తీసుకున్నాను అనమాట. నేను ఒక సెట్ ఎంగేజ్మెంట్కి వేసుకున్నాను, చోకరు ఇయర్ రింగ్స్, లాంగ్ అయితే వేసుకోలేదు. ఇంకొక మినీ హారం ఉండింది నా దగ్గర, అది వేసుకున్నాను ఎంగేజ్మెంట్కి. చోకర్ వేసేసుకొని ఒక చిన్న మినీ హారం లాగా వేసుకున్నాను. ఇది మ్యారేజ్కి వేసుకుందామని చెప్పేసి ఫుల్ సెట్ తీసుకున్నాను. యాక్చువల్గా దీని స్టోరీ ఏమైందంటే, రేపు మార్నింగ్ నా ఎంగేజ్మెంట్ అనగా ఈరోజు నైట్ టెన్ ఓ క్లాక్కి షార్ప్ మొత్తం షాప్ అంతా తిరిగి తిరిగి మా అన్నయ్యని తీసుకొని వెళ్ళి తెచ్చుకోవడం జరిగిందనమాట. సో ఆ విధంగా తీసుకున్నాను. గోల్డ్ ఉన్నా కూడా అప్పటికి ఏం చేయించలేదు, ఎంగేజ్మెంట్ అప్పుడే ఫిక్స్ అయింది, గోల్డ్ ఏం చేయించలేదు. అలా సీజెడ్ అప్పుడు ట్రెండింగ్లో ఉంది, గోల్డ్ కూడా ఎవరు వేసుకోవట్లేదు ఎక్కువగా, ఇదే ఎక్కువ ట్రెండింగ్లో ఉందని చెప్పేసి ఈ సీజెడ్వి తీసేసుకున్నాను నేను. మ్యారేజ్కి అయితే గోల్డ్ వేసుకున్నాను, ear rings ear rings rings అవంతా గోల్డ్ వేసుకున్నాను మ్యారేజ్కి. ఎంగేజ్మెంట్కి మాత్రం ఇలా సీజెడ్ వేసుకున్నాను.
సో లాంగ్ హారము, వన్ ఇయర్ రింగ్స్, ఇంకా సపరేట్గా ఒక బిగ్ ఇయర్ రింగ్స్ కూడా తీసుకున్నాను, చూపించాను. ఈ సెట్ ఇయర్ రింగ్స్ అనమాట. ఇప్పుడు ముందు చూపించాను కదా, ఈ సపరేట్గా థౌజండ్ రూపీస్ పెట్టి తీసుకున్నాను. ఈ వెడ్డింగ్ది అయితే ఈ సెట్ సపరేట్. ఇంకా హిప్ బెల్ట్ కూడా తీసుకున్నాను, అది ఇక్కడ ఉండింది అలా అని చెప్పి దాన్ని చూపించలేదు. ఇది మాంటికా అనమాట. పాపడ బిళ్ళ కూడా తీసుకున్నాను నేను, ఇంకా ముక్కు పుడక కూడా తీసుకున్నా. చిన్న చిన్న థింగ్స్ ఎందుకని చెప్పి చూపించలేదు. ఇది పాపడ బిళ్ళ కూడా చాలా సింపుల్గా తీసుకున్నా, హెవీగా తీసుకోలేదు. ఎందుకంటే నాకు చిన్న ఐటమ్ వేసినా కూడా ఫుల్ ఇట్లా హెవీగా కనిపించేస్తుంది నా ఫేస్, అందుకని చెప్పి తీసుకోలేదు. ఇది కూడా అప్పుడే ట్రెండింగ్గా వచ్చిందనమాట. ఇవన్నీ కొన్నందుకు అది నాకు గిఫ్ట్ ఇచ్చారనమాట. ఇది చాలా ఇయర్స్ కనిపించలేదు, అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయింది, బీరువాలో ఎక్కడో పెట్టేసి దొరకలేదు. మొన్న లాస్ట్ టైం పండగకి వెళ్ళినప్పుడు బీరువా అంతా సదురుతుంటే మా సిస్టర్ దొరికింది, అమ్మ అనుకొని తీసుకున్నాను. కొన్నాను కానీ అసలు వేసుకోలేదు. మొన్న శ్రీరామనవమి అప్పుడు వేసుకున్నాను. దీన్ని చూసే చాలామంది నాకు కామెంట్ చేశారు, సిస్టర్ మీరు జ్యువెలరీ హాల్ చేయండి అని చెప్పేసి, అందుకని చెప్పి చేస్తున్నాను. ఇది వేసుకున్నాను. ఇది యాక్చువల్గా నేను హెయిర్ కోసం అని చెప్పి తీసుకున్నాను, హెయిర్ కలర్ పెట్టుకొని హెల్దీ ఫంక్షన్ అప్పుడు హెయిర్ లీవ్ చేద్దామని చెప్పి. బట్ ఇది మిస్ అయిపోయింది. కొని మా మమ్మీ బీరువాలో పెట్టాము, అది ఇంకెక్కడ పెట్టానో గుర్తులేదు, మమ్మీకి గుర్తులేదు, నాకు గుర్తులేదు. ఇంకా మొన్న అలా సదురుతూ ఉంటే లోపల లాకర్లు ఎక్కడో దొరికిందనమాట. ఎలా పెట్టాం బాక్స్లో అలానే ఉంది. ఇంకా మనం వదులుతామా, దొరికితే తీసి ఫస్ట్ మన లగేజ్ బ్యాగ్లో పెట్టేసుకోవాలని చెప్పేసి అలా పెట్టుకున్నాను అనమాట. అప్పుడైతే ఇది అప్పుడే స్టార్టింగ్, ఇది ఇది కూడా అప్పుడే అనమాట లాంచ్ అయింది. సో అప్పుడు ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్కి పర్చేజ్ చేశాను I think, yeah fifteen హండ్రెడ్కి. ఇప్పుడైతే మనకి హండ్రెడ్ టూ హండ్రెడ్కి కూడా వస్తున్నాయి, బట్ ఈ క్వాలిటీ ఉండట్లేవు. ఇవన్నీ సీజెడ్ ప్రొడక్ట్స్ అనమాట. ఇప్పుడు హండ్రెడ్కి టూ హండ్రెడ్కి కూడా దొరికిపోతున్నాయి, ఫైవ్ హండ్రెడ్కి అలా. బట్ అవి క్వాలిటీ కొంచెం తక్కువ ఉంటాయి. మనం షాప్లో కొన్నే కొంచెం క్వాలిటీగానే ఉంటాయి, బయట తీసుకునే కొంచెం క్వాలిటీ అటు ఇటుగానే ఉంటుందండి. ఇది కూడా మ్యారేజ్ అప్పుడే తీసుకున్నాను. యాక్చువల్గా రిసెప్షన్కి లెహంగా అనుకున్నాను, అప్పుడు ఇది కొన్నాను. బట్ లెహంగా వద్దు, మా ఫ్యామిలీలో ఎవరు వేసుకోలేదు అని చెప్పి మా హస్బెండ్ అన్నారనమాట. అందుకని చెప్పేసి ఇంకా నేను లెహంగా వద్దు అనుకున్నాను. బట్ అప్పటికే ఇది తీసుకున్నా, లెహంగా పింక్ తీసుకోవాలి, దాని మీదకి ఈ చోకర్ వేసుకోవాలని చెప్పి తీసుకున్నాను. బట్ లెహంగా క్యాన్సిల్ అయిపోవడం వల్ల ఇది వేసుకోలేదు. ఇది ఇప్పటికీ వేసుకోలేదు ఒక్క అకేషన్కి కూడా, అలానే పెట్టున్నాను. ఇది కూడా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండింది, మొన్న వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట. నాకు ఆఫర్లో వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్కి వచ్చింది. చాలా అంటే చాలా బాగుంటుంది ఇది. ఇప్పటివరకు వేసుకోలేదు ఇది. ఇది కూడా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండిపోయింది. కొన్ని జ్యువెలరీ అక్కడే ఎక్కడో ఎక్కడో పెట్టేసి అలా మర్చిపోయాను. మొన్న వెళ్ళినప్పుడు మొత్తం మా మమ్మీ వాళ్ళదంతా క్లీన్ చేస్తుంటే అలా దొరకగానే మస్తు ఖుషి అయిపోయింది. పోయింది, ఎవరో తీసేసుకున్నారని అనుకున్నాను నేను, బట్ అది ఎక్కడికి వెళ్ళలేదు. అలా మా మమ్మీ చాలా భద్రంగా పెడతారనమాట. సో అసలు కొనుక్కోవద్దని తిడుతుంది, పిచ్చి పిచ్చి అన్నీ కొనొద్దు, గోల్డ్ తీసుకోవాలి అని అంటారు. బట్ మనకు గోల్డ్ కంటే పిచ్చియే బాగా నచ్చేస్తాయి అనమాట.
అంటే గోల్డ్ రకరకాలుగా పెట్టుకోలేం కదా, ఒక ఐటెం కొంటాం, దాన్ని కొన్ని ఇయర్స్ వాడతాం. ఇవి అయితే చాలా తీసుకోవచ్చు. సో ఇది వచ్చేసి సికింద్రాబాద్లో తీసుకున్నాను. అక్కడ హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి చాలా అంటే చాలా తెలుస్తుంది, సికింద్రాబాద్లో చాలా చీప్ రేట్ ఉంటుందన్నమాట. ఇదైతే హండ్రెడ్ రూపీస్. ఇదే ఇక్కడ బెంగళూరులో టూ ఫిఫ్టీ ఉందన్నమాట. నేను చాలా దిక్కలు చూశాను. ఇది తీసుకొని కూడా ఎయిట్ ఇయర్స్ అవుతుంది. I think two thousand సిక్స్టీన్లోనో సెవెంటీన్లోనో తీసుకున్నాను. ఒక లా లాంగ్ ఫ్రాక్ పైకి తీసుకున్నాను నా బిఫోర్ మ్యారేజ్. బట్ ఆ ఫ్రాక్స్ అంతా తీసేసాను, ఇది మాత్రం ఉంచుకున్నా. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. ఇవి కూడా సికింద్రాబాద్లోనే తీసుకున్నాను. ఓకేనా. జనరల్ బజార్లో ఎంత హై రేంజ్ ఉంటాయో కాస్ట్లు, సికింద్రాబాద్లో అంత లో ప్రైజెస్ ఉంటాయి అన్నమాట. అక్కడ ఉన్న వాళ్ళకి ఎక్కువగా తెలుస్తుంది, తెలంగాణలో ఉన్న వాళ్ళకి. సో ఈ బ్యాంగిల్స్ కూడా తీసుకొని ఆల్మోస్ట్ సెవెన్ ఎయిట్ ఇయర్స్ అవుతుంది. టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీన్ ఆ టైంలో ఎక్కువగా వచ్చాయి ఇవి. Hundred rupees or fifty rupees, అంతకంటే ఎక్కువైతే కాదు. ఈ కాసుల పేరు వచ్చేసి నా మ్యారేజ్ టైంలో తీసుకున్నాను. ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఒకటే జ్యువెలరీ వేసుకోకుండా కొంచెం మార్చి వేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి తీసుకున్నాను. ఇది తీసుకొని కూడా ఆల్మోస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయింది. ఇంత కూడా కలర్ చేంజ్ కాలేదు, బాగుంది. ఇప్పుడైతే పాపకి వేస్తున్నాను నేను, నేను వేసుకోవట్లేదు. సో ఈ బ్యాంగిల్స్ సీజెడ్ అనమాట. మొత్తం చోకరు నెక్లెస్ అది తీసుకున్నప్పుడు ఇవి వాళ్ళు ఫ్రీ ఇచ్చారనమాట. ఫోర్ ఇచ్చారు, టూ ఉన్నాయి, ఇంకా టూ ఎక్కడో మిస్ అయ్యాయి. సో ఇది వచ్చేసి ఇది ముత్యాలది అనమాట. ఇది కూడా మ్యారేజ్ టైంలోనే తీసుకున్నాను. అంటే ఒకటే సెట్ కాకుండా రిపీట్ చేద్దాము, నేనేమనుకున్నా ఎక్కువ రిలేషన్స్ ఉంటారు కదా, తెలంగాణలో లాగా ఉంటుంది అనుకున్నా. బట్ ఇక్కడ మొత్తం సపరేట్గా ఉంది మా ఇంట్లో. అలా ఏం లేదు, నార్మల్గా ఉంది. ఇంకా అలా ఈ జ్యువెలరీ అంతా అలా పెట్టేయాల్సి వచ్చింది, వేసుకోలేదు. దీని కింద ఇంకొక లాకెట్ ఉంది, అది పోయేసింది అనమాట. దీని లుక్కే పోయింది, ఇప్పుడు వేసుకోవాలనిపించట్లేదు ఇది. దీనికి ఏమన్నా సెట్ చేయాలి. ఇది వన్ ఫిఫ్టీ రూపీస్కి కొన్నాను. ఇది కూడా అప్పుడే చాలా ట్రెండింగ్లో ఉండింది. ఇది నా హ్యాండ్మేడ్ అనమాట, నేను ఓన్గా తయారు చేసుకున్నాను. గ్రీన్ బీడ్స్ తోటి చాలా ఈ మధ్య ట్రెండింగ్ అయిపోయింది లాంగ్ హారము. అలా అని చెప్పేసి నా మ్యారేజ్ది లాంగ్ హారం ఉంటే ఆ పైన అంతా ఆ ఎడ్జెస్ అన్నీ తీసేసి గ్రీన్ గ్రీన్ ఉంటుంది కదా, గ్రీన్ థ్రెడ్ తోటి ఇలా నేను ట్యాగ్ చేసుకున్నాను. ఇంకా వేసుకోలేదు, ఇది కూడా ఫ్యూచర్లో వేసుకుంటాను. సో ఈ విధంగా అయితే నా జ్యువెలరీ సెట్స్ ఇవంతా వెడ్డింగ్ అనమాట. ఇది వచ్చేసి మ్యారేజ్ అప్పుడే తీసుకున్నా. ఇది కూడా శారీ పిన్. ఇవి నేను ఇక్కడ బెంగళూరులో అయితే ఎక్కడ చూడలేదు, హైదరాబాద్లో తీసుకున్నాను నేను ఆ పిన్. అప్పుడైతే ఇది ట్వంటీ రూపీస్. ఈ ఇయర్ రింగ్స్ చూపిస్తాను ఇప్పుడు. ఇవి కూడా అక్కడ సికింద్రాబాద్లోనే పర్చేస్ చేశాను అనమాట. చూడండి, ఈ మొత్తం వైట్ కలర్లో ఉండి కింద రెడ్ పర్ల్స్ వచ్చాయన్నమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అక్కడ వచ్చేసి నేను ఇవి సిక్స్టీ రూపీస్కి పర్చేస్ చేశాను అనమాట. ఇవే ఆన్లైన్లో కానీ మీషోలో కానీ త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఉన్నాయి. నేను హాల్ కూడా చేస్తున్నాను మా సిస్టర్ తీసుకుంటే.
మీతో షేర్ చేస్తున్నాను. మా సిస్టర్ కూడా తీసుకున్నారు మీషోలో అని చెప్పేసి. ఎవరైనా చూడకపోయింటే ఆ వీడియో వెళ్ళి చూడండి, మీషో లింక్ అందులో ఉంటుంది. ఇవి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అనమాట. మా ఆఫీస్ కింద మిక్స్ అండ్ మ్యాచ్ అని ఒక షోరూమ్ ఉంది, దాంట్లో తీసుకున్నాను. ఇవి హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ లోపు ఉంటాయి ఇవి. ఇవి కూడా అప్పుడే సిల్వర్ జ్యువెలరీ అప్పుడే బాగా ట్రెండింగ్లో ఉండింది అనమాట. అప్పుడు తీసుకున్న వన్ ఫిఫ్టీ అనుకుంటా I think. చాలా లుక్ ఉంటాయి ఆ ఇయర్ రింగ్స్ కూడా. ఇవి వచ్చేసి నా మ్యారేజ్ లాంగ్ హారం తీసుకున్నాను, మ్యాట్ ఫినిష్, అందులో ఇయర్ రింగ్స్ అనమాట. వాటివి సైడ్ మాటీలు అనమాట. గోల్డ్ ఎప్పుడు పెట్టుకోబుద్ధి కాకపోతే పెట్టుకోబుద్ధి కానప్పుడు ఇవి పెట్టుకుంటాను అనమాట. ఇప్పటిదాకా గ్రీన్ది నెక్లెస్ చూపించాను కదా, దాని మీదకి వచ్చాయి ఈ బుట్టలు. పైన అంతా నేను నెక్లెస్ అంతా తీసేసి అలా లాంగ్ హారం సెట్ చేసుకున్నాను. వాటివి ఇయర్ రింగ్స్ అనమాట. మాటీలు సపరేట్గా తీసుకున్నా. ఇది హిప్ బెల్ట్ అనమాట. ఇది కూడా నా లాస్ట్ మమ్మీ తీసిచ్చింది. ఇది మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర పాపకి లెహంగా తీసుకున్నాం అనమాట. దాని మీదకి పాపకు పెట్టమని వడ్డానం తీసింది. ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అంతేనండి, చాలా రీజనబుల్ ప్రైసెసే. ఇవి వచ్చేసి నా మ్యారేజ్కి తీసుకున్నాను. సైడ్ మాటీలు అనమాట. వెనక పూల జడ హైలైట్ అవ్వాలని చెప్పి చాలా బిగ్ మాటీలు తీసుకున్నాను. ఇవి కూడా బృందావనం షోరూంలోనే తీసుకున్నాను. ఇవి వచ్చి నాకు థౌజండ్ రూపీస్ పడ్డాయి అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. బట్ పెట్టుకోలేదు ఇవి. ఇవి చాలా పెట్టుకోని ఐటమ్స్ చాలా ఉన్నాయి. ఈ మ్యారేజ్ అయిపోయిన తర్వాత మనం హౌస్ వైఫ్గా ఉండిపోతాం కాబట్టి ఏమంతగా రెడీ అవ్వము. అది మన ఇంట్లో చాలామంది చాలా సింపుల్గా ఉండాలి అన్న పర్సన్స్ అనమాట మా హస్బెండ్ వాళ్ళు. సో అలా ఇంకా రెడీ అవ్వాలన్న ఆశ చచ్చిపోయింది నాకు. సో అలా ఎక్కువగా రెడీగాను ఏమన్నా అకేషన్స్ ఉంటే ఏదో అలా లైట్గా రెడీ అవుతూ ఉంటాను. అసలు నా మ్యారేజ్ శారీస్ అయితే ఇప్పటివరకు ఇంకా కట్టనివి కూడా చాలా ఉన్నాయి. సో అదనమాట. ఈ ఈ వాచ్ మా హస్బెండ్ గిఫ్ట్ ఇచ్చారు నా సెకండ్ మ్యారేజ్ డేకి. మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉండాను, పాపను డెలివరీ అయ్యి రాలేదు తను, చాలా హట్ అయ్యాను నేను. తర్వాత కొన్ని డేస్ తర్వాత ఒక వన్ మంత్ తర్వాత ఏమో వచ్చి ఉండారు, అప్పుడు నాకు ఇది తెచ్చిచ్చారు. అయినా నేను సాటిస్ఫైడ్ కాలేదు, ఎందుకంటే మనకి మనిషి ఇంపార్టెంట్ గిఫ్ట్స్ కంటే కూడా. తను రాలేదని చాలా హట్ అయ్యాను. బట్ వాచ్ అయితే ఎనివే చాలా బాగుంది. ఇది వచ్చేసి గ్రీన్ స్టోన్స్ అనమాట. ఇది అమ్మ తీసిచ్చింది పాపకి లెహంగా తీసుకున్నప్పుడు. ఈ నెక్లెస్ హిప్ బెల్ట్ తీసుకున్నారు. ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ పడింది. ఇంటి దగ్గరే వచ్చి ఉండారు, వాళ్ళ దగ్గర తీసుకున్నారనమాట. హిప్ బెల్ట్ విత్ ఈ గ్రీన్ నెక్లెస్. ఆ రెడ్ నెక్లెస్ వచ్చేసి నా మ్యారేజ్ టైంలో తీసుకున్నాను నేను. అంతే అండి, ఈ వీడియో అయితే ఇంతటితో నేను స్టాప్ చేస్తున్నాను. ఇంకా జ్యువెలరీ వీడియో పార్ట్ టూ కావాలంటే కింద కామెంట్ చేయండి. I hope మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. Thank you for watching. Bye.